ఇది పొలం ధర అయితే సుమారుగా మీకు నలభై ఏడు నుంచి యాభై లక్షల మధ్యలో ఉంటుందండి సుమారుగా. అంటే నాకు కూడా కరెక్ట్గా తెలీదు, ఆయన కూడా చెప్పలేకపోతున్నాడు. యాభై లోపు ఉంటుందని అన్నాడు. మరి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్టయితే మీకు వారిని కలిపే ప్రయత్నం చేస్తాను. దీనికి ఎన్ని బోర్లు ఉన్నాయండి? మూడు అంగుళాల బోరు ఒకటి ఉందండి ఈ పొలానికి. డ్రిప్ వేసేసి ఉందండి మొత్తం అంతా. డ్రిప్ అయితే ఇప్పుడు వేస్తారంటండి.
ఓకే.
ఒక బోరు ఉంది, అది కనిపిస్తుంది కదా, అదేనండి బోరు. మొత్తం అంతా సరిపోద్దండి నీళ్ళు. గెస్ట్ హౌస్ ఏమైనా ఉందా?
గెస్ట్ హౌస్ అయితే లేదన్నారండి.
ఓకే, అదండి పొలం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ పొలం వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను.